ఈ తల్లుల కన్నీరు తుడిచేదెవరు? విజయమ్మ వచ్చి నా బిడ్డకు ఒక్క అవకాశం ఇమ్మంటే సాటి ఆడవాళ్లుగా కరిగిపోయారు. షర్మిలమ్మ వచ్చి నా అన్నకు ఒక్క అవకాశం ఇమ్మంటే కూతురు లాంటిది అడుగుతోంది కదా అని జాలి చూపించారు. వారంతా రాజధాని Amaravathi కోసం భూములిచ్చిన రైతు కుటుంబాలలోని మహిళలు. తమ కుటుంబం, తమ పిల్లలు, వారి భవిష్యత్తు తప్ప మరో ధ్యాస లేని సగటు గృహిణులు. గుమ్మం ముందుకు ఎవరొచ్చి అడిగినా చేతనైనంత సహాయం చేసే మనసున్న రైతు కుటుంబీకులు. అందుకే విజయమ్మ, షర్మిలమ్మ, ఉండవల్లి శ్రీదేవి వంటి వారి అభ్యర్థనలను కాదనలేక వైసీపీకి ఓటేసి గెలిపించారు. అయ్యో అంటే ఆరు నెలల పాపం చుట్టుకుంటుందన్నది సామెత. కానీ ఇక్కడ ఐదేళ్ల నరకం తగులుకుంది. ఎన్నికల ముందు ఒక్క మాటగా చెప్పనూ లేదు. అధికారంలోకి వచ్చాక ఒక్క మాట ఎవరినీ అడగలేదు. నియంతలా రాజధానిని మార్చేస్తామన్నారు. జరిగిన మోసానికి ఆ మహిళలు రోడ్డెక్కాల్సి వచ్చింది. లాఠీ దెబ్బలు తినాల్సి వచ్చింది. అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లలో ఉండాల్సి వచ్చింది. తిండి తిప్పలు మాని దీక్షలు చేయాల్సి వచ్చింది. అన్నిటినీ మించి ఓదార్చాల్సిన నోళ్లే ఎగతాళి చేస్తూ అవమానిస్తున్నాయి. ఎవరిని కదిపినా కన్నీళ్లే. కానీ ఆ కన్నీటిని తుడిచేందుకు ఏ విజయమ్మ రాదు, ఏ షర్మిలమ్మ రాదు. న్యాయదేవత కూడా మహిళే కాబట్టి ఆమె Amaravathi మహిళల కన్నీరు తుడుస్తుందేమో చూడాలి. ఇది ఈరోజు రాజధాని Amaravathi మహిళలకు జరిగిన అన్యాయం. ఇదే అన్యాయం రేపు మరో ప్రాంతంలో మరెవరికైనా జరగచ్చు. హాయిగా సాగిపోయే జీవితం ఉన్నట్టుండి రోడ్డున పడచ్చు. అందుకే ఇలాంటి నియంతను కట్టడి చేద్దాం. Andhra pradesh ను కాపాడుకుందాం.